అందరికీ నమస్కారం. నేను మీ సంతోష్ కుమార్. ఈరోజు మనం ఒక ఇంటికి సంబంధించి డిస్కషన్ అనేది చేద్దాము. అది ఏంటిది అంటే వెస్ట్ ఫేసింగ్ సంబంధించి డోర్ ఎక్కడ ఉండాలి, ఏ విధంగా ఉండాలి అనే డౌట్ అనేది అడుగుతూ ఉన్నారు. సో మనం దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ఇక్కడ మనం చూస్తే ఒక వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అనుకుందాం. రోడ్ ఈ విధంగా ఉంది అనుకుంటే వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే దీనికి ఏ విధంగా ఎట్లా అనేది, దీనికి మనం ఇదే విధంగా అంటే వెస్ట్ సైడ్ మనకు ప్లేస్ ఉంది అనుకుంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ అసలు ఎట్లా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ప్రిఫర్ ఎట్లా చేస్తామంటే ఫస్ట్ ఇక్కడ ఒక గేట్ పెట్టేసి దీనికి ఎదురుగా డోర్ పెట్టుకోవడం అనేది ఇది నెంబర్ 1 అన్నమాట. ఈ విధంగా గేట్ అండ్ డోర్ పెట్టుకోవడం అనేది చాలా అంటే చాలా చాలా బెస్ట్. లేదు అసలు కొంతమందికి వెస్ట్ ఫేసింగ్ సంబంధించి అసలు ప్లేస్ ఇక్కడ వరకు కాదు, అసలు ఇక్కడ వరకే తీసుకుంటూ ఉంటారు, ఇట్లా ఉంటుంది, అసలు అది రాంగ్. ఇన్ కేస్ తప్పదు అనుకుంటే దీన్ని ఏ విధంగా చేసుకోవచ్చు అనుకుంటే ఇట్లా రోడ్ ఉన్నప్పుడు నెక్స్ట్ అంటే ఇక్కడ ప్లేస్ లేదు, ఇది వెస్ట్ చాలా వరకు ప్రిఫర్ చేయరు, నెక్స్ట్ ఆప్షన్ ఏంటిది ఏం చేసుకోవచ్చు అనుకున్నప్పుడు ఇక్కడ గేట్ పెడతారు కదా జనరల్గా, ఈ గేట్ పెట్టి ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు నార్త్ సైడ్. అంటే ఈ విధంగా ఎంటర్ అయ్యి ఇట్లా లోపలికి కూడా వెళ్ళవచ్చు, ఇది కూడా యాక్సెప్టెడ్. మీరు గమనించండి, ఈ విధంగా రావచ్చు. కానీ చాలా వరకు ఏంటంటే ఈస్ట్ డోర్ ఉండాలి అనేది ఈ విధంగా వచ్చి ఇట్లా ఎంటర్ అవుతూ ఉంటారు. ఇది చాలా రాంగ్. మనము ఈ వెస్ట్ ఫేసింగ్ సంబంధించినప్పుడు పెట్టినప్పుడు ఈ వాటర్ ట్యాంక్స్ ఎక్కడ వస్తున్నాయి, అలాగే సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ వస్తున్నాయి, ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ ఈ విధంగా పెట్టినప్పుడు ఈస్ట్ సైడ్ చాలా వరకు తీసుకోవడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ చూస్తే మనకు నార్త్ సైడ్ పెట్టి దీని మీదకి నడవడం అనేది చూస్తూ ఉంటాం. ఇలా ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. ఆ విధంగా ఉంది అంటే మనం చాలా వీడియోలో చెప్పినాము, కంపల్సరీ ఒక హెల్త్ ఇష్యూసే కానీ ఫైనాన్షియల్ సంబంధించి అయితే మేజర్గా ఉంటుంది, అది కంపల్సరీ సివియర్గా అనిపిస్తుంది. ఆ విధంగా ఉండడం అనేది చాలా రాంగ్. ఇంకా మనకు దీంట్లో ఒక వెస్ట్ ఫేసింగ్ సంబంధించి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటిది అంటే, పడమర రోడ్ ఫేసింగ్ సంబంధించినప్పుడు పడమర గేట్ పెడితే దానికి ఎదురుగానే డోర్, మెయిన్ డోర్ పెట్టుకోవడం అనేది చాలా అంటే చాలా నెంబర్ 1. లేదు అలాంటి ఒకవేళ ఇన్ కేస్ లేదు, ఛాన్స్ లేదు అన్నప్పుడు వెస్ట్ నుంచి ఎంటర్ అయ్యి రైట్ సైడ్ నార్త్ సైడ్ తీసుకోవడం ఒక ఆప్షన్, అంటే అది కూడా పెట్టుకోవచ్చు, పర్వాలేదు. కానీ తూర్పు సైడ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకండి, అది చాలా రాంగ్, అది వెనకాల అవుతుంది, గమనించండి. ఇంకా మన వీడియోలకు ఇప్పుడు దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే మనకు కామెంట్ రూపంలో తెలియజేసినా, లేదంటే వాట్సాప్లో మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ పంపించి నేను దానికి సంబంధించిన డౌట్స్ కూడా క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. మన వీడియోలు ఇంకా ఒక 10 మందికి మీరు ఇంకా చెప్తే వాళ్ళు కూడా ఎంతో కొంత కొంచెం బెటర్గా అవ్వడం అనేది ఉంటుంది. మీరు ఆలోచన చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి. నేను మీ సంతోష్ కుమార్. Thank you.